అది మీరే చూస్తారు కదా స్టీవ్ జాబ్స్ శరీరంలో ఎక్కడైనా క్యాన్సర్ స్టార్ట్ అయ్యింది అనేది మనం ముందు ఫైండ్ అవుట్ చేసుకోలేము సార్ అంటే బయట బాగా తెలియ బయటికి లక్షణాలు పూర్తిగా కనిపించాలి మొన్న మధ్య ఈ బిల్ గేట్స్ గారుతో జెరో ద సిఓ మిస్టర్ నిఖిల్ కామత్ ఒక పోడ్కాస్ట్ చేశారు ఆయన సిఓ గారు అడుగుతారు నిఖిల్ కామత్ గారు బిల్ గేట్స్ గారిని మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటారు అలాగే ఈ యంగ్ ఆంటర్ప్రినర్స్కి మీరు ఏమైనా సలహా ఇస్తారా ఆయన ఇప్పుడు చెప్తారు ఎస్ రెగ్యులర్గా చెకప్ చేయించుకోవటం వైటమిన్స్ రెగ్యులర్గా తీసుకోవటం ఎందుకంటే నో డౌన్ సైడ్ థర్డ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ ఒకటి చెప్పారు ఆయన ఆయన చెప్పిన పేరు గ్రేల్ టెస్ట్ అని గ్రేల్ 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 అనే కంపెనీ చేసే టెస్ట్ తద్వారా అనేక రకాల క్యాన్సర్స్ని ఈ ట్రెడిషనల్ డయాగ్నోస్టిక్ టెక్నిక్స్ డయాగ్నోస్ చేయకముందే ముందుగానే పట్టుకుంటాము ఆ టెస్టు మా అమెరికాలో ఇన్సూరెన్స్ కంపెనీస్ కవర్ చేస్తున్నాయి ఐ డోంట్ నో అబౌట్ ఇండియా కొంచెం ఎక్స్పెన్సివ్ టెస్ట్ అది కనుక చేయించుకున్నట్టయితే ఖచ్చితంగా మనం క్యాన్సర్ రావటాన్ని ముందుగా పెసట్టేయచ్చు క్యాన్సర్ వచ్చిన తర్వాత దాన్ని పట్టుకోవడం లేట్ అయిపోతుంది చివరి స్టేజ్కి వచ్చేస్తున్నాం రాకముందే క్యాన్సర్ వస్తుంది అని తెలుసుకున్నట్టు తెలుసుకున్నట్టయితే దానికి తగు పరీక్షలు చేయించుకున్నట్టయితే మనం క్యాన్సర్ని నివారించుకోవచ్చు ఇదే టెస్ట్ ఇక్కడ ఈ లాంజిటి లాంజ్లోనే అందుబాటులోకి తేవడం జరిగిందండి వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ అండి మన బాడీలో అబౌట్ ట్వంటీ టూ థౌజండ్ ప్రోటాన్ ట్వంటీ కోడింగ్ జీన్స్ ఉంటాయి ఇందులో ఫైవ్ హండ్రెడ్ టు సిక్స్ హండ్రెడ్ ఆంకో జీన్స్ ఉంటాయి ఆంకోజీన్స్ అంటే తెలుగులో క్యాన్సర్ కారక జన్యులు ఈ వీటిలో వచ్చే మ్యూటేషన్ వల్లే క్యాన్సర్ వస్తుంది అని సైంటిస్టులు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు దీన్నే ఫౌండేషన్ వన్ టెస్టింగ్ అని కూడా అంటారు అంటే వీటిలో వచ్చే మ్యూటేషన్ వల్లనే ఈ క్యాన్సర్ వస్తుంది ప్రతి క్యాన్సర్కి కూడా కాంప్రహెన్సివ్ జీనోమిక్ ప్రొఫైలింగ్ చేయించుకున్నట్టయితే ఏ మ్యూటేషన్ వల్ల క్యాన్సర్ వచ్చిందో తెలుసుకోవచ్చు ఒకటి లేక రెండు మూడు మ్యూటేషన్లు కూడా ఉండొచ్చు కొన్ని రకాల క్యాన్సర్స్కి బట్ వాటిలో డ్రైవర్ మ్యూటేషన్ ఒకటి ఉంటుంది ఆ మ్యూటేషన్ని టార్గెట్ చేసే మందులు ఏమన్నా ఉంటే అది ఇస్తే క్యాన్సర్ కంట్రోల్ అవుతుంది కూడా ఇప్పుడు మనం గట్టిగా నమ్ముతున్నాం కానీ ఆ మ్యూటేషన్ని ట్రిగర్ చేసే ఎగ్జోమ్స్ అని ఉంటాయి వాటిని కనుక మనం ముందుగా ఐడెంటిఫై చేసినట్టయితే డెబ్బై ఏడు రకాల క్యాన్సర్స్ని మనం క్యాన్సర్ రాకముందే సింపుల్ బకల్స్ మీరో లేకపోతే బ్లడ్ టెస్ట్ ద్వారాను చెప్పేయొచ్చు స్వాప్ టెస్ట్ ఇప్పుడు మీరు వాళ్ళ స్వాప్ టెస్ట్ చేయించుకున్నట్టయితే మీకు ఒక మూడు వారాల రిపోర్ట్ వస్తుంది మూడు వారాల్లో నెక్స్ట్ వన్ అవర్ బెయిన్ఫుల్ టెస్ట్ కూడా కాదు నెక్స్ట్ వన్ టు టూ ఇయర్స్లో మీకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎంత ఏ క్యాన్సర్లో వచ్చే అవకాశం ఉంటుంది ఉదాహరణకు ఒక ఇండివిజువల్కి ప్రాస్టేట్ క్యాన్సర్ వస్తుంటే రెగ్యులర్గా నెలకొక రెండు నెలలకోసారి పిఎస్ఏ టెస్ట్ చేయించుకోవడం సింపుల్ అల్ట్రాసౌండ్ టెస్ట్ చేయించుకోవడం క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవడం తద్వారా క్యాన్సర్ అవ్వటానికి ముందుగా పసిగట్టి అర్లీగా వచ్చినప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అలా అన్ని డెబ్బై ఏడు రకాల క్యాన్సర్స్కి ఇప్పుడు రావటాన్ని ముందుగా పసిగొట్టే టెస్ట్ ఫస్ట్ టైం ఇండియాలో ఇక్కడే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది తెచ్చారు ఈ లాంజివిటీ లాంజ్లోనే తీసుకురావడం జరిగింది మీరు దీన్ని దీని ద్వారా మనం చాలా ఈజీగా క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగొట్టవచ్చు వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ అనమాట మనం ముందుగానే చెప్పేయచ్చు ప్యాంక్రైటిక్ క్యాన్సర్ అంటే మీరు ఒక సినిమా చూసారా విజయ్ దళపతి విజయ్ తమిళ ఆర్టిస్ట్ వారీసు అందులో ఆయన ఫాదర్ మిస్టర్ శరత్ కుమార్ ఆయనకి మిస్టర్ ప్రభు వచ్చి చెప్తారు ఆయన ఫ్యామిలీ డాక్టర్ ఫ్రెండ్ కూడా మీకు అడ్వాన్స్డ్ ప్యాంక్రాటిక్ క్యాన్సర్ ఉంది మీకు ఆరు నెలల లైఫ్ ఉందని చెప్తాడు ఆయన గుర్తుంది కదండి ఆ తర్వాత మూవీ స్టార్ట్ అవుతుంది అలాంటివి రాకుండా ముందుగానే చెప్పేయచ్చు సో ఆరు నెలల లైఫ్ ఉంది అని చెప్పకుండా ఈ టెస్ట్ కనుక ఆ మూవీలో ఆ హీరో కనుక చేయించుకున్నట్టయితే లేదా స్టీవ్ జాబ్స్ ముందే చేయించుకున్నట్టయితే ఈ జబ్బు రావటాన్ని ముందుగా పసిగట్టినట్టయితే అర్లీ స్టేజ్లోనే దాన్ని మనం గుర్తించి క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట సార్ అదేంటి సార్ అంటే అది కొంచెం ఎక్స్పెన్సివ్ సార్ ఇట్ కాస్ట్ అబౌట్ అ లాక్ అండి వన్ లాక్ రూపీస్ ఓకే బట్ డెఫినెట్ టెస్టింగ్ అండి ఓకే దిస్ ఇస్ ద ఫ్యూచర్ ఆఫ్ ఆఫ్ దిస్ ఫ్యూచర్ ఫ్యూచర్ ఎందుకంటే క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టినట్టయితే దానికి కావాల్సిన టెస్టులు చేయించుకొని అర్లీగా గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి లేకపోతే ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు మీరు ఎంతమంది చూసారు ఋషికపూర్ ఎంతో మంది పడి చనిపోవటం జరిగింది సో అందువల్ల ఇప్పుడు అదొకటే మనం కాంకర్ అంతే నేను ఇంకేం అవసరం లేదు సింపుల్ స్వాప్ టెస్ట్ సింపుల్ టెస్ట్ సీ ది ఫ్యూచర్ ఈస్ లైక్ దిస్ అండి ఆల్ జెనోమిక్స్ అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇండివిజువల్ ఆకి ఇప్పుడు మీరు చూస్తున్నారు రోజు ముప్పై ఏళ్ళ వాళ్ళు పునీత్ రాజ్ కుమార్ ఫేమస్ ఆర్టిస్టు నలభై రెండేళ్ళకి రెగ్యులర్గా ఎక్సైజ్ చేస్తూ ఒక పొద్దున్నేళ్ళేసి కాలం చేయడం జరిగింది ఒక సీనియర్ మినిస్టర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ పర్ఫెక్ట్లీ ఫిట్ మ్యాన్ జస్ట్ మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఏడు గంటలకి అలా వచ్చి కూర్చొని టక్కన పడిపోయారు రోజు చూస్తూనే ఉన్నాం తొమ్మిదేళ్ళ పిల్ల జస్ట్ క్లాస్లో టక్కన కూలిపోయింది ఇలా అనేక రకాలుగా చాలామంది యంగ్స్టర్స్ ఈ హార్ట్ అటాక్ వాటిని పడుతున్నారు సడన్ కార్డియాక్ డెత్ అంటాం దీన్ని కూడా ముందుగా ప్రిడిక్ట్ చేయవచ్చు ఎవరికి సడన్ కార్డియాక్ డెత్ వస్తుంది ఎవరికి పక్షవాతం వచ్చే అవకాశం ఉంది బ్రెయిన్ స్ట్రోక్ ఎవరికి అల్జిమర్స్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది ఎవరికి మల్టిపుల్ స్క్లెరోసిస్ వచ్చే అవకాశం ఉంది వాటిని ప్రివెంట్ చేయడానికి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఈ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు ఇదే కాదండి ఉదాహరణకి క్రికెట్లో ట్వంటీ అవర్స్ మ్యాచ్ లాస్ట్ ఓవర్ ఎవరు బ్యాటింగ్ చేయాలి ఎవరికి ఆ ప్రెషర్ మీద బక్ లేకుండా ఉండరు ఉంటారు తట్టుకొని ఆడగలరు ఎవరు లాస్ట్ ఓవర్ బౌల్ చేయాలి ఉదాహరణకి మన ఇండియన్ ఎవరు ఉండాలి అంటే ప్రెషర్ తట్టుకొని రిజిలియన్స్తో పట్టుదలతో ఎవరు నడిపించాలి నడిపించేది ఇవన్నీ కూడా జెనెటికల్లీ మోటివేటెడ్ అండి మీకు మీ చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో ఇయన్ గౌతమ్ పేరు విన్నారా విన్నరా ఆయనప్పుడు ఇంగ్లీష్ క్రికెట్ టీము ఈస్ వన్ ఆఫ్ ద ఫైనస్ట్ ఆల్రౌండర్స్ క్రికెట్ ఆ ఎవర్ ప్రొడ్యూస్డ్ సో ఇన్ స్పీక్ ఫామ్ ఆయన క్యాప్టెన్ చేశారు ఆస్ట్రేలియా వాళ్ళు వచ్చారు ఆషస్ ఆడటానికి ఇంగ్లండ్ ఆడారు సిరీస్ మొదటి రెండు టెస్ట్లు ఓడిపోయారు ఆయన యున్ గౌతమ్ క్యాప్టెన్సీలో సో ఎ బోల్డ్ వెల్ అండ్ ఈ బ్యాటెడ్ వెల్ స్టిల్ ద లాస్ట్ తర్వాత మైక్ బ్రేయర్లీ అని అంతకుముందు కెప్టెన్ని తీసుకొచ్చారు అతనికి ప్లేస్ కూడా లేదు ఫస్ట్ లో ప్లేస్ కూడా లేదు ఆయనకి ఆయన్ని తీసుకొచ్చారు కెప్టెన్గా ఆయన గ్రేట్ మోటివేటర్ నెక్స్ట్ మూడు టెస్ట్లో ఇంగ్లాండ్ గెలిచేసింది ఓకే సో కెప్టెన్సీ మెటీరియల్ ఆయన ఎవరు మంచి లీడర్ అవుతారు నరేంద్ర మోడీ గారు లాగా లీడర్ లీడర్షిప్ మోటివేటర్ కదా మోటివేట్ చేయాలండి ఎవరు మోటివేట్ చేయాలి ఒక ఒక ఇజ్రాయలీ ప్రెసిడెంట్ కానివ్వండి పాలస్తీనా చైర్మన్ అయిన నా చిన్నప్పుడు ఆసిర్ ఉండేవారు వీళ్ళంతా గ్రేట్ లీడర్స్ అండి అడాల్ఫ్ హిట్లర్ కానివ్వండి ముసల్ని కానివ్వండి అందరూ కూడా మహాత్మా గాంధీ ఏముందండి ఎంత వందల కోట్ల మంది ప్రజల్ని ఒక తాటి మీద నడిపించి మోటివేట్ తీసుకొచ్చారు లీడర్షిప్ కొంతమంది ఎందుకు లీడర్షిప్స్ షైన్ అవుతున్నారు అది ఇంపార్టెంట్ అండి ఆ లీడర్షిప్ క్వాలిటీ కూడా జెనెటికల్లీ మోటివేటెడ్ మీరు నేను లీడర్ అవ్వలేము నేను ఎప్పుడు లీడర్ కాలేదు అనుకుంటాను ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా క్లాస్ లీడర్ అవ్వలేకపోయాను నాలో లీడర్షిప్ క్వాలిటీస్ లేవు సో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాళ్ళు అలా ఎదిగిపోతారు ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి పాత ముఖ్యమంత్రి గారు కానివ్వండి కేసీఆర్ గారు కానివ్వండి ఆ ఒక స్ట్రగుల్ని నడిపి పదమూడేళ్ళు దాన్ని నడిపి ఆ ప్రజా ఉద్యమాన్ని నడిపి సాధించారు అది లీడర్షిప్ క్వాలిటీస్ ఈ లీడర్షిప్ క్వాలిటీ అనేది కూడా జెనెటికల్లీ మోటివేటెడ్ అది కూడా మనం కనుక్కొని వాటిని మాడిఫై కూడా చేయవచ్చు ఓకే ఈ జెనెటిక్ టెస్టింగ్ చేయించుకోవటం అందుబాటులోకి వచ్చేసింది కానీ క్యాన్సర్ కూడా ఇలా వచ్చింది అనడం చాలా హ్యాపీగా ఉంది సార్ ఎందుకంటే క్యాన్సర్ అనేది మిగతా వ్యాధులు అంతా ఒక ఎత్తు క్యాన్సర్ ఒక ఎత్తు దాన్ని ఇంకేం చేయలేము అది ఒక భూతం దాన్ని మనం ఇంక జయించడం ఇవ్వడం వల్ల కాదనే ఫీలింగ్ అందరిలో ఉంది అందుకు క్యాన్సర్కి మందులు దొరుకుతాయా ఎప్పుడు మందు వస్తుందా అనేది అనుకుంటారు అసలు ఉన్నాయి సార్ క్యాన్సర్కి జయించే మందులు వచ్చాయా వచ్చేస్తాయండి ఇట్స్ మ్యాటర్ ఆఫ్ టైం మ్యాటర్ ఆఫ్ టైం నేను అనుకోలేదు అంత తొందరగా వస్తాయని ఇప్పుడు రీసెర్చ్ అంతా కూడాను క్యాన్సర్ని ఎలా కంట్రోల్ చేయాలన్న దాని మీదే ఉందండి ఇప్పుడు అనేక రకాల జెనెటిక్ మ్యూటేషన్స్ ఐడెంటిఫై చేసి ఆ మ్యూటేషన్స్ టార్గెట్ చేసే మెడిసిన్స్ అలాగే ఇమ్యూనోథెరపీ మన ఓన్ ఇమ్యూనిటీని పెంచడం ఇప్పుడు మన బాడీలో ఇమ్యూనిటీ ఉంటుందండి మీకు నాకు కూడా దాన్ని రెండు రకాలుగా ఉంటాయి బీసెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అంటావు ఈ టీ సెల్స్ని సెల్యులర్ ఇమ్యూనిటీ అంటారు టీ సెల్స్ని కిల్లర్ సెల్స్ అని కూడా అంటారు మన బాడీలోకి ఏదైనా ఫారెన్ బాడీ వచ్చింది అనుకోండి అది వైరస్ కానివ్వండి కరోనా వైరస్ కానివ్వండి టీబీ బ్యాక్టీరియా కానివ్వండి మామూలు ఫ్లూ వైరల్ ఇన్ఫెక్షన్ కానివ్వండి లేకపోతే ఫారెన్ బాడీ ఏదన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ ఒక ఇండివిజువల్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసామనుకోండి ఏమవుతుంది వాళ్ళ బాడీ మౌంట్స్ అండ్ ఇమ్యూన్ రెస్పాన్స్ ఆ ట్రాన్స్ప్లాంట్ చేసిన ఆర్గన్ని రిజెక్ట్ చేస్తుంది ఆ రిజెక్ట్ చేయకుండా వాళ్ళు ఇమ్యూనోసప్రస థెరపీ ఇస్తారు ప్రతి పేషెంట్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి లివర్ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి అలాగే క్యాన్సర్ కన్నా వచ్చినప్పుడు కూడా మన బాడీ మౌంట్స్ ఇమ్యూనిటీ అండ్ ఇట్ కిల్స్ దట్ క్యాన్సర్ సెల్ కానీ క్యాన్సర్ సెల్స్ ఆర్ మచ్ స్మార్టర్ దాన్ సైంటిస్ట్ ఇండివి హ్యూమన్ బీయింగ్స్ అవి ఏం చేస్తాయి ఈ ఇమ్యూనిటీ పెరగకుండా ఆ టీ సెల్ని మాస్క్ చేస్తాయి బ్లాక్ చేస్తాయి బ్లాక్ చేస్తాయి అంటే ఈ టీసెల్ క్యాన్సర్ సెల్ని ఫారెన్ సెల్గా పర్సీవ్ చేయదు గుర్తించదు అప్పుడు ఇమ్యూనోథెరపీ అంటే ఏంటంటే ఆ క్యాన్సర్ సెల్లు ఆ టీసెల్ని మాస్క్ చేయకుండా బ్లాక్ చేయకుండా కాపాడుతుంది అన్మాస్క్ చేస్తుంది అప్పుడు వెళ్ళి క్యాన్సర్ సెల్ని చంపేస్తుంది వాట్ ఏ న్యాచురల్ వే ఆఫ్ కిల్లింగ్ ద క్యాన్సర్ సెల్ ఇది చాలా రకరకాల ఇమ్యూనోథెరపీ మాలిక్యూల్స్ అనేక రకాల క్యాన్సర్స్కి ఇప్పుడు ఆల్రెడీ మనకు అందుబాటులోకి వచ్చేసాయి కాకపోతే పేటెంట్ లాస్ వలన మన ఇండియా ఇస్ ఎ సిగ్నేటరీ టు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ట్రీటీ కాబట్టి మనకి ఇప్పుడు అవి అందుబాటులో లేవు ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది అవి ఎక్స్పెన్సివ్గా ఉంటున్నాయి ఫ్యూచర్లో ఇవన్నీ కూడా నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ లో ఇండియాలో అందుబాటులోకి వస్తే చాలా రకాల క్యాన్సర్స్ వినబోతున్నాం జయించబోతున్నాం నాట్ మోర్ దాన్ మనం ఎలా అయితే కరోనాను చేయించామో కరోనా రియాటరీ డిసీజ్ని కాంకర్ చేసామో దీన్ని కూడా చేసేస్తామండి తర్వాత మనం ఇప్పుడు పొట్టభాగం వచ్చే క్యాన్సర్స్ పెద్దపే క్యాన్సర్స్ మోషన్లో బ్లడ్ పట్టడం మోషన్ పాస్ చేసిన తర్వాత బ్లడ్ రావటం పాస్ చేయకముందు రెడ్ కలర్ బ్లడ్ రావటం మోషన్ యొక్క క్యాలిబర్ తగ్గటం అంటే లావుగా వస్తుంది టూత్పేస్ట్ లాగా వచ్చింది అనుకోండి దట్ మీన్స్ దర్ ఇస్ అ ట్యూమర్ బ్లాకింగ్ ఇట్ మోషన్ పాస్ చేశాక మనందరికీ ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది మోషన్ చక్కగా పాస్ చేసా కూడా ఇంకా లోపలేదో ఉన్నది అన్న ఫీలింగ్ అనుకున్నట్టయితే అది రెక్టల్ క్యాన్సర్ కావచ్చు ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ వ్యాక్వేషన్ అదొక సింటము ఆల్టర్నేటింగ్ కాన్స్టిపేషన్ అండ్ డయేరియా ఇవన్నీ కూడా రెక్టల్ అండ్ కోలన్ క్యాన్సర్ లక్షణాలు కొన్ని సైలెంట్గా ఉంటాయి ఎస్పెషలీ రైట్ కోలన్ క్యాన్సర్స్ సైలెంట్గా ఉంటే శరీరంలో ఇతర భాగాలు కూడా పాకిపోతుంటాయి ఇక స్త్రీలలో అత్యధికంగా కనబడే క్యాన్సర్లు బ్రెస్ట్ క్యాన్సర్ గర్భసంచి ద్వారా క్యాన్సర్ గర్భసంచి బాడీ క్యాన్సర్స్ బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ యొక్క సైజులో కానీ షేప్లో కానీ మార్పు రావటం బ్రెస్ట్లో గడ్డలాగా లంప్ కనపడటం లేకపోతే అండర్ ఆమ్స్ కంకలో గడ్డ కనపడటం బ్రెస్ట్ యొక్క స్కిన్ ఉబ్బినట్టు ఉండటం ఆరెంజ్ పీల్ లెపియర్స్ రావటం గుంటలు గుంటలు పడినట్టు ఉండటం ముడతలు పడినట్టు ఉండటం స్కిన్ మీద నరాలు ఉబ్బినట్టు ఉండటం నిప్పులు లోపలికి పోవటం నిప్పుల కాంప్లెక్స్లో పుండ్లు పట్టడం నిపుల్ నుంచి బ్లాకిష్ బ్రౌనిష్ బ్లడీ డిశ్చార్జ్ రావటం బ్రెస్ట్ పెయిన్ ఉండటం ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు అంటే ఈ లక్షణాలు ఉన్నట్టయితే క్యాన్సర్ ఉందని కాదు క్యాన్సర్ ఉండి ఉండవచ్చు మీ దగ్గరలో ఉన్న మీ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షించుకోవాలి తెలుసుకుని వారు కూడా అనుమాన వారు మిగతా పరీక్షలు కూడా చేయించడం జరుగుతూ ఉంటుంది ఇది తర్వాత ఇక గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ ముఖ్యంగా కోస్టల్ ఏరియాస్లోను అండర్ ప్రివిలేజ్డ్ సొసైటీలో కూడా చాలా కామన్గా చూస్తుంటాం ఇస్ డిశ్చార్జు అఫెన్సివ్ స్మెల్తో ఉన్న డిశ్చార్జ్ రావటం బ్లడీ డిశ్చార్జ్ రావటం పీరియడ్స్ మధ్యలో బ్లడ్ రావటం భర్తతో కలిసిన తర్వాత బ్లడ్ రావటం బ్లీడింగ్ పీరియడ్స్ టైంలో ఎక్కువగా అవటం ఇవన్నీ కూడా పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ కలవటం ఇవన్నీ కూడా గర్భసంచి ద్వారా క్యాన్సర్ లక్షణాలు సార్ ఇప్పుడు దీనికన్నా సార్ వ్యాక్సిన్ వచ్చిందని అవునండి వీటికి వ్యాక్సిన్ వచ్చింది వ్యాక్సిన్ అందుబాటులో ఉంది ఇప్పుడు లాస్ట్ ఇయర్ బడ్జెట్లో కూడా అనౌన్స్ చేశారు మన ఆడపిల్లలందరికీ పది నుంచి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా గవర్నమెంటే ఫ్రీగా వ్యాక్సిన్ ఇస్తారు దీని ద్వారా మనం మసూచిని పోలియోని ఎట్లా ఎరాడికేట్ చేసామో ఈ క్యాన్సర్ కూడా మనం ఎరాడికేట్ చేయగలుగుతాం సార్ వచ్చిన తర్వాత అడ్డుకునే ట్రీట్మెంట్ ఉందా సార్ ఎస్ ఈ క్యాన్సర్ మిగతా క్యాన్సర్ లాగా కాకుండా స్లోగా పెరుగుతుంటుంది దీనికి రెండు రకాల ప్రివెన్షన్స్ ఉన్నాయండి ఒకటి ప్రైమరీ ప్రివెన్షన్ అంటే వ్యాక్సిన్ తీసుకోవటం రెండోది సెకండరీ ప్రివెన్షన్ అంటే మిగతా క్యాన్సర్స్కి స్క్రీనింగ్ చేయించుకోవటం ద్వారా క్యాన్సర్ రావటాన్ని ముందుగా బసిగట్టవచ్చు ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి స్క్రీనింగ్ చేయించుకున్నట్టయితే క్యాన్సర్ రావటాన్ని ప్రివెంట్ చేయవచ్చు ఈ సర్వ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి లాంగ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉంది అంటే క్యాన్సర్ రాకముందే క్యాన్సర్ వచ్చే సూచనలు గమనించి తగు చర్యలు కనుక తీసుకున్నట్టయితే క్యాన్సర్ని రాకుండా చేసుకోవచ్చు ఇది ఒక్కట స్క్రీనింగ్ అవునండి అవునండి వీళ్ళు రెగ్యులర్గా వన్స్ ది గెట్ మ్యారీడ్ సంవత్సరానికి ఒకసారి పాప్స్ ప్యాప్సిమియర్ టెస్ట్ చేయించుకోవటం వాళ్ళ లేడీ డాక్టర్ గారితో పరీక్ష చేయించుకోవటం తర్వాత తర్వాత అవసరమైతే మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి రెగ్యులర్గా చెక్ చేసుకోవటం సంవత్సరానికి ఒకసారి చిన్న పాప్సిమియర్ టెస్ట్ చేయించుకోవటం క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవటం నట్టయితే ఈ క్యాన్సర్ రావడానికి ముందుగా బసగట్టవచ్చు రైట్ ఇవి ప్రధానంగా ఎక్కువగా వస్తున్న క్యాన్ అందుబాటులో ఉన్న క్యాన్సర్స్